హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా ఛానల్ పేరు వచ్చేసి వెంకు వ్లాగ్ జీ. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గూగుల్ నన్ను రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రిప్షన్ని పెంచండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి మీకు తెలిసిన కుటుంబ సభ్యులకైతేనేమి, మీ ఫ్రెండ్స్కి అయితేనేమి, ఈ నేను చెప్పే మ్యాటర్లో ఏ ఒక్క విషయమైనా మీరు కొత్తగా తెలుసుకున్నారనుకుంటే దానికి నాకేం చేయాల్సిన పర్లేదు, ఇది ఫ్రీ కాబట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే, నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా, నేను ఏదైనా తప్పుగా ఏదైనా చేసినా మీరు సరిదిద్దిన వాళ్ళు అవుతారు కాబట్టి నేను సరి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంప్రొవైజేషన్ కూడా అవుతుంది కాబట్టి మీరు కామెంట్ పెట్టడం అనేది చాలా వాల్యుబుల్ కాబట్టి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు గుర్తు ఉంది కదా ఫ్రెండ్స్, వెంకు వ్లాగ్స్ జీ. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ 4-5 రోజుల్లో బాగా ట్రెండ్ అవుతున్న టాపిక్ గురించి మనం ఈరోజు డిస్కషన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మనము వాడేది ఎక్కువ వాట్సాప్, మెయిల్ వాడుతున్నాం. ఏ దానికైనా మనకి వాట్సాప్, మెయిల్ అనేది కన్ఫామ్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక కొత్త ఫోన్కి మనం ఓపెన్ చేయాలంటే, ఏది ఓపెన్ చేయాలన్నా కూడా గూగుల్ మెయిల్ అనేది ముఖ్యమైనది ఫ్రెండ్స్. దాని ఉపయోగం కూడా చాలా ఉంటుంది. అలాగే వాట్సాప్ వాడుతున్న వాళ్ళల్లో చాలామంది ఇప్పుడు భూప్రపంచంలో కొన్ని కోటాను కోట్ల మంది వాట్సాప్ వాడుతున్నారు ఫ్రెండ్స్. అది ఏమంటే ఈ యొక్క రెండు ఏవైతే ఎక్కువగా వాడుతున్నామో మనము, ఈ రెండు విదేశీ యాప్స్ ఫ్రెండ్స్. అది ఒక అంటే విదేశీ యాప్స్ అంటే కొంచెం విదేశీ యాప్స్ అంటే మనకు కూడా ఈ మధ్య స్వదేశీ యాప్లు, స్వదేశీ ఉద్యమము బాగా రైజ్ అయింది కదా ఫ్రెండ్స్. మనం కూడా ఎందుకు సృష్టించుకోలేము ఇలాంటి స్వదేశీ యాప్లని అనే థాటు ఒకతనికి తమిళనాడులో ఉన్నటువంటి శ్రీధర్ వెంబు అనే అతనికి పుట్టింది ఫ్రెండ్స్. ఆయన కూడా మొట్టమొదట ఆయనేమి కొత్తగా స్టార్ట్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. వివిధ అమెరికన్ కంపెనీల్లో పనిచేసి, అక్కడ నిపుణులతో పనిచేసి, ఎందుకు మనకు కూడా మన సొంత నెట్వర్కింగ్ అనేది క్రియేట్ చేయలేకపోతున్నాము అనేది ఆయన మదిలో వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన తమిళనాడు అనే కుగ్రామంలో ఒక విలేజ్లో ఉన్నటువంటి కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ జో ఏమైతే మనం మాట్లాడుతున్నామో ఇప్పుడు ఆయన పెట్టినటువంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో అరట్టై అంటే వాట్సాప్కి సైమల్టేనియస్గా యాప్ ఫ్రెండ్స్ అది. మళ్ళా మనం గూగుల్ మెయిల్ అయితే వాడుతున్నాం కదా ఫ్రెండ్స్, దానికి వచ్చేసి జోహో మెయిల్ అని ఉంది. దాంట్లో రకరకాల మెయిల్స్ ఉన్నాయి, ప్రజెంటేషన్స్ ఉన్నాయి, మైక్రోసాఫ్ట్ షీట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అది కొంచెం పక్కన పెడితే ఈ శ్రీధర్ వెంబు అనే అతను ఆయన సృష్టించిన కంపెనీ ఇప్పుడు ప్రెజెంట్ ఎంత టర్న్ ఓవర్ ఉందా ఫ్రెండ్స్, మీకు కళ్ళు బైర్లు కమ్ముతాయి ఫ్రెండ్స్. ఆ కంపెనీ యొక్క టర్న్ ఓవర్ వచ్చేసి 1,00,000 కోట్ల పైనే ఉంటుంది ఫ్రెండ్స్. దాని యొక్క వర్త్ ప్రతి సంవత్సరం అలాగే 10,000 కోట్ల పైన టర్న్ ఓవర్ చేస్తుంది ఆ కంపెనీ. ఆ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే స్వదేశీ కంపెనీలు ఉండటము, స్వదేశీ ఉద్యోగస్తుల్ని పైకి తేవడం, స్వదేశీ టెక్నాలజీని ప్రపంచ దేశాలందు ముందుంచడం అనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ యొక్క డేటా అనేది ఏదైతే ఉంటుందో మన దగ్గర, మనం గూగుల్ ఏదైతే ఇస్తున్నామో, మైక్రోసాఫ్ట్ మెయిల్స్ ఇవన్నీ ఏవైతే ఉంటున్నాయో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఒక మన చేతిలో కాకుండా, మన దేశం చేతిలో కాకుండా వేరే దేశాల్లో ఉండడం వల్ల ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన డేటా అంతా మన దగ్గర ఉండకుండా వేరే వాళ్ళతో ఉంటే వాళ్ళు మిస్యూజ్ చేయడానికి మనమే రైట్స్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఇదొక శుభపరిణామం. మన యొక్క దక్షిణ భారతదేశానికి చెందినటువంటి శ్రీధర్ వెంబు ఆయన తీసుకున్నటువంటి ముందడుగు మన భారతీయులకి ఎంతో స్ఫూర్తిదాయకమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది ఫ్రెండ్స్. కాబట్టి ఆయన అనుకున్నాడు ఏమంటే, ఈ యొక్క స్వదేశీ యాప్లను మనం ఎందుకు విదేశీ యాప్లతో పోటీ పడేలాగా ఎందుకు చేయకూడదు అని దృఢ సంకల్పంతో ఆయన తీసుకున్నాడు ఫ్రెండ్స్. ముఖ్యంగా చూడండి ఫ్రెండ్స్, ఆయన కంపెనీ ఏదైతే ఉన్నాయో ఆయన కంపెనీలు ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో ఆయన క్రియేట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సిటీ యొక్క కాస్టు అవి ఇవి అనేటివి ఉండడం వల్ల ఆయన గ్రామీణ ప్రాంతాలను ఎంచుకోవడం జరిగింది. గ్రామీణ యువతకు ప్రోత్సాహం కలిగించే రకంగా ఆయన గ్రామాల్లో వీరి యొక్క కంపెనీలను స్టార్ట్ చేయడం జరిగింది. ఉదాహరణకు నేను ఒక కంపెనీని చెప్తాను ఫ్రెండ్స్. ఆ యొక్క కంపెనీ జోహో అనేది ఏదైతే ఉందో కంపెనీ మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది ఫ్రెండ్స్. తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి రేణిగుంటలో కూడా ఒక కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది వీళ్ళు. ముఖ్యంగా వీరి ఉద్దేశం ఏమంటే మన యొక్క స్వదేశీ ఉత్పత్తుల్ని ఏదైతే టెక్నాలజీ విషయంలో స్వదేశీ ఉత్పత్తుల్ని ఎంకరేజ్ చేయడం వచ్చేసి మన యొక్క ఎంప్లాయీస్ని, స్వదేశీ ఎంప్లాయీస్ని బలపరచడము. టెక్నాలజీలో అయితేనేమి ఏ దాంట్లో ఈ యొక్క జోహో అనే కంపెనీ ఈయన ఇంట్రడ్యూస్ చేసిన ఈ యొక్క ఏవైతే యాప్స్ ఉన్నాయో దాంట్లో గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మెయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వాట్సాప్కి ధీటుగా అరట్టై అనే కంపెనీని కూడా తీసుకురావడం జరిగింది ఆయన. కాబట్టి ఈ యొక్క కంపెనీలు ఎంతో బూస్టింగ్ ఇచ్చినట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఎట్లా అంటే ఈ యొక్క కంపెనీలు కొన్ని డ్రాబ్యాక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కూడా యూస్ చేయడం జరిగింది ఈ యొక్క కంపెనీల్లో, ఈ యొక్క యాప్స్లో. కాకపోతే వీళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఏ ఒక్క యాప్ కానీ ముందుగా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కొంతమందికి అప్డేట్స్ అనేటివి అవసరం అవుతాయి కదా ఫ్రెండ్స్. వీళ్ళు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే యాప్స్ అయితేనేమి, వాళ్ళు తీసుకొస్తున్న కొత్త టెక్నాలజీలు అయితేనేమి, ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. కస్టమర్ కేర్ కూడా తొందరగా రెస్పాండ్ అవుతున్నారంట ఫ్రెండ్స్. ఈ యొక్క కంపెనీల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ యొక్క యాప్స్ని అయితేనేమి, టెక్నాలజీని అయితేనేమి ప్రతి సంవత్సరం మెరుగుపరుచు పోస్తున్నారు. కాబట్టి ఈ యొక్క యాప్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనకు వచ్చినటువంటి డబ్బు కూడా ఫ్రెండ్స్, మన ఇండియన్స్ క్రియేట్ చేసినటువంటి డబ్బుని మనమే కొన్ని కొన్ని మార్గాల్లోకి మరలించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మన యొక్క యాప్స్ని ఏవైతే ఉన్నాయో ఆ యాప్లని ఎంకరేజ్ చేయడం ద్వారా, ముఖ్యంగా ఈ యాప్లను ఉపయోగించడం ద్వారా వచ్చే డబ్బంతా మన యొక్క ఉపాధికి అయితేనేమి, మన యొక్క డెవలప్మెంట్కి అయితేనేమి, మనము క్రియేట్ చేసుకున్నటువంటి డబ్బు మన దగ్గరే ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి స్టెప్పే అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందువల్ల ఈ యొక్క యాప్స్ ఇప్పుడు చాలామంది ఈరోజు చూస్తున్నాను ఫ్రెండ్స్. నేను నిన్న కూడా ఆ యాప్స్ని డౌన్లోడ్ చేసినప్పుడు 5 మిలియన్ డౌన్లోడ్స్ అయితేనేమి, 10 మిలియన్స్ డౌన్లోడ్స్ అయితేనేమి విపరీతంగా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఈ యొక్క స్వదేశీ యాప్లు ఏవైతే ఉన్నాయో అరట్టై అయితేనేమి, జోహో మెయిల్ అయితేనేమి, జోహో మీటింగ్స్ అయితేనేమి, జోహో మ్యాప్స్ అయితేనేమి, ఇవన్నీ చాలామంది డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఏమైతే ఉందో ఫ్రెండ్స్, ఈ అమెరికన్ కంపెనీస్ వాళ్ళ దగ్గర ఉండే మెయిల్స్ ఇవన్నీ వాడటం వల్ల ఏమవుతుందంటే కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మచ్చుకు ఒక 2 డిసడ్వాంటేజెస్ చెప్తాను. మన దేశంలో ప్రసిద్ధి చెందిన ఒక కంపెనీ యొక్క మెయిల్స్ అవన్నీ ఒక్కసారిగా ఆపేయడం వల్ల ఫ్రెండ్స్, ఈ యొక్క అమెరికన్ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క షేర్లు అయితేనేమి, వాళ్ళ యొక్క బిజినెస్లు ఏమైనా ఒక్కసారిగా కుప్పకూలడం అనేది జరిగిందంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అర్థమవుతుంది ఏమంటే మన యొక్క డేటా వేరే దేశాలతో ఉండడం వల్ల మనకెంత ముప్పు.
కాబట్టి ఇలాంటివి మిస్యూజ్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా కొంతమంది ప్యాసింజర్స్వి కొన్ని ఫ్లైట్లు కూడా డిలే కావడము, ఇలాంటి కొన్ని సందర్భాలు అయితే మిస్టేక్స్ చాలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఇప్పటి కాలంలో. ఎందుకు ఇప్పుడు ఈ యొక్క రైట్ టైంలో ఈయన ఈ యొక్క రివల్యూషన్ని క్రియేట్ చేయడము, ఈ యొక్క స్వదేశీ యాప్లని బూస్టింగ్ చేయడం జరుగుతుందంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ట్రంప్ మన భారతీయుల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నాడో. ఆయన ఒక్కటే స్టేట్మెంట్ చేసినాడు ఫ్రెండ్స్, వెంబుస్వామి శ్రీధర్ అనే ఆయన, H1B వీసాదారులు అందరూ ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు, మనం భారతదేశానికి రండి, ఒక 5 సంవత్సరాలు కష్టపడండి, మనం మన యొక్క సొంత నెట్వర్క్లు అయితేనేమి, మన యొక్క టెక్నాలజీని అయితేనేమి మనమే క్రియేట్ చేసుకుందాం, వేరే దేశాల పట్ల ఎన్ని రోజులని మనం ఆధారపడతాము అని ఆయన కూడా ఒక రకమైన ఎంకరేజ్మెంట్ అక్కడ ఉన్నటువంటి భారతీయులకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన యొక్క స్వదేశీ యాప్ల్ని ఎంకరేజ్ చేసాం, స్వదేశీ మనుషుల్ని, ఇలాంటి మహోన్నతమైన వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయడంలో మన భారతీయులు ఎప్పుడూ ముందుంటారని అనుకుంటూ ఈ యొక్క వీడియోలో మీకు ఏదైనా ఒక్క చిన్న విషయం ఏదైతే నచ్చిందో దాన్ని కామెంట్ రూపంలో, సబ్స్క్రైబ్ రూపంలో, షేర్ రూపంలో నాకు మీ యొక్క మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. నమస్తే, జై హింద్.